బడుగుల ఆత్మ గౌరవాన్ని పెంచడానికి, బడుగులకు రాజకీయ అధికారాన్ని తీసుకురావడానికే ఇలా సమగ్ర కులగణన సాధన యాత్ర కామారెడ్డి నుంచి కరీంనగర్ వరకు మొదలుపెట్టినామని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. అసలు కులాల లెక్కలు ఎందుకు తీయాలి? లెక్కలు తీయాలంటే ఎందుకు భయపడుతున్నారు? మనకు జుట్టును లెక్క పెట్టమంటున్నాం. అయ్యా మా జుట్లు ఎన్ని ఉన్నాయో ఆ జుట్లను లెక్క పెట్టమంటున్నాం. మా సంగారెడ్డిలో మా బీసీ కులాలు ఎంతమంది ఉన్నారు, మా మెదక్లో బీసీ కులాలు ఎంతమంది ఉన్నారో లెక్క పెట్టమంటున్నాం. ఖాళీ లెక్క పెట్టమంటే వాళ్ళ పంచాలు నడుస్తున్నాయి. లెక్క పెట్టమంటే గజ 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 వణికిపోతున్నారు. ఎందుకు? మన కులాల లెక్కలు తెలిస్తే వాళ్ళ పీఠాలు కూలిపోతాయని భయం. మన కులాల లెక్కలు తీస్తే రావాల్సిన బడ్జెట్ను ఒక హక్కు అడుగుతారు. మన కులాల లెక్కలు తేలిపోతే, కులాల లెక్కలు తెలిస్తే రాజకీయ వాటా అడుగుతారు. వాళ్ళ కులాల లెక్కలు తెలిస్తే ఆర్థిక రంగంలో, సామాజిక రంగంలో ఒక హక్కుగా వాళ్ళ వాటా అడుగుతారు. కాబట్టి ఈ కులాల లెక్కలు తేలకుండా అణిచిపెట్టాలనుకుంటున్నారు. నేను అంటున్నా, ఈ నల్లదొరల కంటే తెల్లదొరల పాలనే నయమనిపిస్తుంది. స్వాతంత్రం రాకముందు 1931లో అప్పుడున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం, ఆ ఆంగ్లేయులు, తెల్లదొరలు కులాల వారిగా ఈ దేశంలో లెక్కలు తీశారు. కానీ తెల్లదొరలు పోయిన తర్వాత ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందని చెప్పుకొని సంకలు గుద్దుకుంటున్నటువంటి మనం నల్లదొరలు వచ్చిన తర్వాత బీసీ కులాల లెక్కలు తీయడం మర్చిపోయారు. ఇవాళ మీ అందరి ద్వారా దేశాన్ని ఢిల్లీని కేంద్రంగా చేసుకుని పరిపాలిస్తున్న నాయకులను సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం మేము బీసీ కులాల లెక్కలు తీయమంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? దేశ సమగ్రత దెబ్బతింటది, కులాల లెక్కలు తీస్తానట దేశ సమగ్రత దెబ్బతింటదట. నేను సూటిగా అడుగుతున్నా, సుత్తి లేకుండా, కులాల లెక్కలు తీస్తే దేశ సమగ్రత దెబ్బతింటుందండి మీరు మరి ఎస్సీలు కులాలు గారా? వాళ్ళ లెక్కలు తీస్తున్నారు కదా. ఎస్సీలలో దేశవ్యాప్తంగా 12,270 కులాలు ఉన్నాయి. ఎస్సీ కులాల లెక్కలు తీస్తే దేశ సమగ్రత దెబ్బతినలే. ఎస్టీ కులాలు 660 కులాలు ఉన్నాయి దేశంలో. వాళ్ళ కులాల లెక్కలు తీసేటప్పుడు దేశ సమగ్రత దెబ్బతినలే. కులంతో పాటు దేశంలో నీ మతం ఏందని అడుగుతున్నారు. మరి మతం ఆధారంగా లెక్కలు తీస్తున్నారు. నీ మతం నువ్వు హిందువా, క్రిస్టియన్వా, ముస్లింవా, లేకపోతే ఇంకోనివా ఇంకోనివా అని అడుగుతున్నారు. మరి అప్పుడు లెక్కలు దేశ సమగ్ర దెబ్బతినలే. ముఖ్యంగా నువ్వు పురుషునివా స్త్రీవా అంటే ఇక్కడ నువ్వు మహిళవా పురుషువా అని అడుగుతున్నారు. మరి మహిళల లెక్కలు తీసినప్పుడు దేశ సమగ్ర దెబ్బతినలే, ఒక్క బీసీల లెక్కలు తీస్తేనే దేశ సమగ్ర దెబ్బతింటుందా?
సాధన కోసం చాలా సంవత్సరాలుగా, చాలా రోజులుగా మనం పోరాడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ యొక్క పోరాటంలో భాగంగా మన జాతీయ బీసీ సంక్షేమ సంఘం యొక్క పోరాటం యొక్క ఎఫెక్ట్ ఫలితంగా కాంగ్రెస్ పార్టీ సమగ్రంగా దేశవ్యాప్తంగా మేము అధికారంలోకి వస్తే కులగణన చేస్తా అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు అనేక సమావేశాల్లో ప్రస్తావించిన విషయం మీకు అందరికీ తెలిసిందే. కేంద్రంలో మా ప్రభుత్వం వస్తే ఈ యొక్క బీసీ కులగణన చేస్తాం, బీసీ రిజర్వేషన్లు పెంచుతామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు అనేక సమావేశాల్లో ప్రస్తావించిన విషయం మీకు అందరికీ తెలిసిందే. అలాగే కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్ పేరిట రేవంత్ రెడ్డి గారు మరి బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది రిజర్వేషన్లలో, స్థానిక రిజర్వేషన్లలో. గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 34% స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఎంతోమంది నాయకులు అభివృద్ధి పథంలోకి వచ్చారు, నాయకులు ఎదిగినరు, ఎంపీటీసీలు అయినరు, జెడ్పీటీసీలు అయినరు, కౌన్సిలర్లు అయినరు, మరి పెద్ద పెద్ద నాయకత్వ స్థాయిలో కూడా ఎదిగి మంత్రుల స్థాయి కూడా ఎదిగారు. మరి గత ప్రభుత్వము దాన్ని 22%కి కుదించడం వల్ల చాలామంది బీసీలకు అన్యాయం జరుగుతుంది. మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తప్పకుండా 42%కు బీసీ రిజర్వేషన్ పెంచుతామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.
మేమెంతో చేపట్టాలి బీసీ కులగణన వెంటనే, చేపట్టాలి సమగ్ర కులగణన వెంటనే, చేపట్టాలి సమగ్ర కులగణన వెంటనే.